హాయ్ ఫ్రెండ్స్, జీవాల పెంపకం మొదలు పెట్టాలనుకునేవారు, అంటే మొట్టమొదటిసారిగా ఏ అనుభవం లేని వారు ఎలా మొదలు పెట్టాలి, అంటే ఏం చేయాలి, ఎలా చేయాలి అనేవారు ఫస్ట్ చూసేది యూట్యూబ్. యూట్యూబ్లోకి వెళ్ళి ఫర్ సపోజ్ జూన్ జూలైలో స్టార్ట్ చేయాలి అనుకునేవారు, అంటే ఎప్పుడైనా ఫర్ ఎగ్జాంపుల్కి జూన్ జూలై స్టార్ట్ చేయాలనుకునేవారు ఏం చేస్తారంటే ఒక 6 to 7 months ముందటి నుండే యూట్యూబ్ సెర్చ్ చేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ జనవరి నుండి ఇలా, అంటే యూట్యూబ్లో ఏం సెర్చ్ చేస్తారు, జీవాల పెంపకం ఎలా స్టార్ట్ చేయాలి, ఎంత లాభం వస్తుంది, జీవాల పెంపకంలో గొర్రెలు బెటరా, మేకలు బెటరా, గొర్రెలలో పొట్టేలు బెటరా, మదర్ విత్ కిడ్స్ బెటరా, పిల్ల తల్లులు బెటరా, లేకుంటే వట్టి సడే గొర్రెలు బెటరా అన్నట్టు చాలా వీడియోలు వస్తాయి. మళ్ళీ ఆ వీడియోలలో అంటే ఏ సీజన్కి ఏ మందులు వేయాలి, ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, మళ్ళీ చాలా వీడియోలు చూస్తారు ఫ్రెండ్స్. ఫస్ట్ స్టార్ట్ చేయాలనుకునేవారు ఆల్మోస్ట్ స్టార్ట్ చేయాలనుకునేవారు 60% ఎబో, అంటే పల్లెటూరి వాళ్ళకి ఇలాంటి చాలా అంటే చాలా ఆలోచనలు వస్తాయి. ఎందుకంటే ఇంట్లో ఫస్ట్ ఇలా స్టార్ట్ చేయగానే, అరే ఇక్కడ సిటీలోకి వెళ్ళి వర్క్ చేసుకోక ఇదేం పని, మీ ఫ్రెండ్స్ అక్కడిక్కడ వర్క్ చేసుకుంటారు కదా, ఇది కరెక్ట్ కాదు, నువ్వు కూడా అక్కడికి వెళ్ళి వర్క్ చేసుకో. మళ్ళీ ఇప్పుడు ఒకటి ఏంటంటే సులభంగా ఫారెన్ వెళ్తే అయిపోతుంది అన్న ఆలోచనలు పేరెంట్స్కి వస్తాయి, పక్కింటి వాళ్ళకి వస్తాయి. మళ్ళీ పక్కింటి వాళ్ళకు మన ఇంటి వాళ్ళకన్నా ఎక్కువ వస్తాయి. ఎందుకంటే వీళ్ళు ఎక్కడ స్టార్ట్ చేసి బాగుపడతారు అనుకుంటారో ఏమో కానీ ఇలాంటి ఆలోచనలు చాలా వస్తాయి ఫ్రెండ్స్. అయితే ఫస్ట్ స్టార్ట్ చేయాలనుకునేవారు ఒక వాళ్ళకి ఎలాగూ ఒక 1-2 ఎకర్స్ ల్యాండ్ ఉండే ఉంటుంది తక్కువలో తక్కువ. లేకపోతే ఎంతో కొంత ల్యాండ్ ఉన్నా లేకపోయినా పర్లేదు. ఫస్ట్ ఒక స్టార్ట్ చేయాలనుకునే వారికి ఒక ఎకరం 2 ఎకరాలు పొలం ఉన్న వాళ్ళు స్టార్ట్ చేయాలనుకుంటే వాళ్ళు దీని మీద వచ్చి దీని మీద సంపాదించాలి అనే ఆలోచన లేకుండా ఫస్ట్ ఒక 5 to 10 తీసుకోండి. 5 to 10 తీసుకుంటే ఇప్పుడు ఎలాగో మీరు పొలంకి వెళ్తారు. పొలంకి వెళ్తే ఇప్పుడు ఇలా ఫ్రెండ్స్, ఇలా పొలంలో గట్లకు ఎలాగో గడ్డి అవుతుంది, అది మిషన్తో కట్ చేయకుండా చేత్తో కట్ చేసి కొంచెం కొంచెం మనం ఇలా మేపుతాం ఫ్రెండ్స్. మేపినా కానీ మనము మార్నింగ్ కొంచెం, ఈవినింగ్ కొంచెం ఆ గడ్డి వేయడం, వేస్తే కొంచెం తొందరగా గ్రోత్ వస్తాయి. మరి వీటికి డిసీజెస్ ఎలా మరి స్టార్టింగ్లో తెలియదు కదా అంటే, ఏదైనా ఫ్రెండ్స్ ఇప్పుడు మనం పక్క వాళ్ళని అడిగితే వాళ్ళు నాకు తెలిసి అయితే ఒక 90% పీపుల్స్ చెప్పరు. దాంట్లో ఏముందిరా గిట్ల గిట్ల వేయాలంటారు. ఎగ్జాక్ట్లీ మందు చెప్పక మెడికల్లోకి వెళ్ళు, మెడికల్లోకి వెళ్తే వాళ్ళే మెడిసిన్ ఇస్తారని చెప్తారు. కానీ వాళ్ళకి తెలీదు. ఇప్పుడు మళ్ళీ మెడికల్కి వెళ్ళినా ఇప్పుడు మన అందుబాటులో డాక్టర్స్ కరెక్ట్ టైంకి రారు, అట్లా జీవాలు కొన్ని కోల్పోతారు. అలా కాకుండా అదే మనం ఒక 5 to 10 తీసుకుంటే ఆల్మోస్ట్ 5 to 10 తీసుకున్న రైతుకు ఏ ప్రాబ్లం రావు ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఆల్మోస్ట్ మనకు ఎప్పుడు మనం అవిటితోనే ఉంటాము కాబట్టి. ఇప్పుడు మళ్ళీ మనం మొదలు పెట్టాలనుకున్నప్పుడు అంటే ఒక 5 to 10 మొదలు పెట్టాలి. అదే మనము అదే యూట్యూబ్ చూసి పక్క వారిని చూసి ఒక 50 to 100 మధ్యలో తెచ్చుకుంటే వాళ్ళు మనం కూలీల్ని పెడితే ఏమవుతుంది ఫ్రెండ్స్, వాళ్ళకు ఏంటంటే day by day time morning వచ్చి ఈవినింగ్ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్, వాళ్ళకి డబ్బులు వస్తే అయిపోతుంది. అదే మనమైతే ఇప్పుడు ఒక జీవానికి ఏమైంది అని తెలుసుకోవాలంటే ఇట్లా మేపేటప్పుడే తెలుస్తుంది ఫ్రెండ్స్. అన్నీ లేచి హెల్తీగా మేస్తేనే, అంటే మేస్తేనే అది హెల్తీగా ఉన్నట్టు. ఏదన్నా ఇట్లా ఇలా మేసేటప్పుడు ఏదన్నా పడుకున్నది అనుకో, కంపల్సరీ మనం అర్థం చేసుకోవాలి దానికి అంటే ఏదో ఒకటి నార్మల్గా డిసీజ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. అదే ఇట్లా లేచినప్పుడు అంటే మనం దాన్ని ఇప్పుడు స్టార్టింగ్లో ఒక 5 to 10 ఉంటే నాకు తెలిసి మాత్రం ఏ డిసీజ్ రాదు ఫ్రెండ్స్. వస్తే అదే మనం ఎక్కువ తీసుకున్నాం అనుకో, ఎక్కువ తీసుకుంటే ఆ మెడిసిన్ ఇస్తారు, మెడిసిన్ ఇస్తారు కానీ అది ఎలా వేయాలి అంటే ఫర్ ఎగ్జాంపుల్ దాని మీద use for only IM, IV, SC అని ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే మళ్ళీ దాంట్లో ఐఎం అంటే స్టార్టింగ్లో ఇంట్రామస్క్యులర్ అని తెలియదు, అంటే ఇలా అవి తెలియక అంటే ఇంట్రామస్క్యులర్ అంటే మళ్ళీ కొందరికి ఏంటంటే అంటే అవగాహన వస్తేనే ఫ్రెండ్స్ మనకు అవన్నీ చేయగలుగుతాం. ఇంట్రామస్క్యులర్ అంటే మళ్ళీ ఐఎం అంటే మనం అది చర్మం కింద వేసో అంటే బోన్కి వేసో ఇలా ఏదన్నా ఒకటి అంటే మనకు ఒక 1 ఇయర్ లోపల మనకి అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓహో ఐఎం అంటే ఇంట్రామస్క్యులర్, అది ఓన్లీ కండరంకి వేయాలి, ఎస్సి అంటే ఎలా వేయాలి, ఐవి అంటే ఎలా వేయాలి అని మనకు అన్నీ అవగాహన వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు కొద్ది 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 కొద్దిగా మనకు అనుభవం వచ్చి మనమే స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్.
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే మనము ఒకరి మీద ఆధారపడకుండా మనది మనం నేర్చుకొని మనము చేయగలుగుతాం అన్నప్పుడే ఎక్కువ జీవాలకు వైపు వెళ్ళాలి ఫ్రెండ్స్. అది ఏదైనా సరే, పొట్టేలు పిల్లలైనా సరే, మదర్ విత్ కిడ్స్ అయినా సరే, ఏదైనా సరే మనం ఒకరి మీద డిపెండ్ అయితే మాత్రము ఇందులో చాలా నష్టాలు వస్తాయి ఫ్రెండ్స్. మనకు నష్టాలు రాకుండా మనకు మంచి ఫలితాలను రావాలి అంటే మనం కష్టంగా కాకుండా ఇష్టంగా వీటిని సాకాలి ఫ్రెండ్స్. అయితే జీవాలలో మనం ఇష్టంగా ఉంటే తప్ప ఇందులో మనము సక్సెస్ కాలేము.